అందరికీ నమస్తే అండి. india pakistan మధ్య యుద్ధం ముగిసినట్టే, శాంతి చర్చలు జరుగుతున్నాయి. ఆల్రెడీ డీజీఎంఓ స్థాయి అధికారులు నిన్న సాయంత్రం భేటీ అయ్యారు. కాల్పుల విరమణ ఒప్పందాన్ని కొనసాగిద్దాం అని చెప్పుకున్నారు. సో ఈ చర్చలు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళబోతున్నాయి. సో ప్రస్తుతానికైతే ఉద్రిక్త పరిస్థితులు ఏమీ లేవు, సరిహద్దు కూడా ప్రశాంతంగా ఉంది. అయితే ఈ క్రమంలోనే అసలు ఈ అణుయుద్ధం తీవ్రత ఎలా ఉంటుంది, అసలు అణ్వాయుధాలు కనుక బయటకు తీస్తే ఆ ప్రభావం ఎంత మేరకు ఉంటుంది అనేది ఒక చర్చనీయాంశం, ఒక ఇంట్రెస్టింగ్ చర్చనీయాంశం. ఎందుకంటే pakistan వాళ్ళు మొదటి నుంచి, ఇప్పుడు మనకి పహల్గాంలో ఉగ్రదాడి జరిగింది, ఆ తర్వాత మనం ఆ ఉగ్రవాదులను ఏరివేయడానికి, వాళ్ళ స్థావరాలను ధ్వంసం చేయడానికి మన ఆర్మీ ఎప్పటికప్పుడు ప్రయత్నాలు చేస్తూ నిఘా పెట్టి వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారు, వాళ్ళ స్థావరాలు ఎక్కడెక్కడ ఉన్నాయనేది కనిపెట్టి సెంట్రల్ గవర్నమెంట్కి ఒక రిపోర్ట్ ఇచ్చి సెంట్రల్ గవర్నమెంట్ ఆదేశాలతో ఉగ్రవాద స్థావరాల మీద దాడులు చేయడానికి ఎప్పుడో రెడీ అయ్యారు. ఏప్రిల్ 22, 23 ఆ టైంలోనే రెడీ అయ్యారు. కానీ టైం కోసం, సరైన టైం కోసం వెయిట్ చేశారు. ఆ తర్వాత వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి ఆపరేషన్ సింధూర్ చేశారనమాట. అయితే pakistan వాళ్ళు ఈ పహల్గామ్ దాడి జరిగిన తర్వాత నుంచి pakistan విదేశాంగ మంత్రి కావచ్చు, రక్షణ మంత్రి కావచ్చు, ఆ దేశంలో కొంతమంది రాజకీయ నాయకులు కావచ్చు, మాజీ అధికారులు కావచ్చు, పదే పదే వాడిన మాట, మేము మా దగ్గర అణ్వాయుధాలు ఉన్నాయి, మేము india మీద అణ్వాయుధాలు వాడతాం, యుద్ధం అంటూ వస్తే అణుయుద్ధమే జరుగుద్ది, మేము india ని అణ్వాయుధాలతో టార్గెట్ చేస్తాం, india మీద అణుబాంబులు వేస్తాం అని చెప్పారు. నిజంగా అది జరిగితే నష్టం ఎవరికి అనేది ఒకసారి ఆలోచిస్తే, నిజానికి గత 80 సంవత్సరాలుగా ప్రపంచంలో ఎక్కడా అణుయుద్ధం జరగల, అణ్వాయుధాలు వాళ్ళ, అణుబాంబులు వాళ్ళ. చివరగా 1945లో జపాన్లోని, మనం చిన్నప్పుడు కూడా చదువుకున్నాం కదా, 1945 జపాన్లో నాగాసాకి అండ్ హిరోషిమా ఈ రెండు ప్రాంతాల్లో అణుబాంబులు పడ్డాయి. సో ఆ విధ్వంసం మనం పాఠాల రూపంలో కూడా తెలుసుకున్నాం. దాని నుంచి జపాన్ కోలుకోవడానికి కొన్ని దశాబ్దాలు పట్టింది అని. సో అప్పుడు వాళ్ళ మీద వేసిన అణుబాంబులు, ఇప్పుడు నాగాసాకి మీద వేసిన అణుబాంబు పేరు లిటిల్ బాయ్ అండ్ దాని బరువు సుమారుగా 15 కిలోటన్నులు TNT అంటారు. అలాగే హిరోషిమా మీద వేసిన అణుబాంబు పేరు ఫ్యాట్మ్యాన్. సో దాని బరువు సుమారుగా 21 కిలోటన్నులు TNT అంటారు. సో వీటి ప్రభావం ఎలా ఉందో అప్పుడు ప్రపంచం మొత్తం చూసింది. సో ఆ తర్వాత గత 80 సంవత్సరాలుగా ప్రపంచంలో ఎక్కడ ఏ యుద్ధంలో కూడా అణుబాంబులు అనేవి వాడలేదు. ఈవెన్ మన రెండు దేశాల మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు ఇప్పుడు 1971లో కావచ్చు, 1999లో వాడలేదు, అప్పుడు లేవు అనుకో. సో ఆ తర్వాత కూడా ఈవెన్ ఇప్పటికీ ఉక్రెయిన్కి రష్యాకి మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు కూడా అణుబాంబులు వాడట్లేదు. ఎందుకంటే ఆ యుద్ధం లక్ష్యం వేరు. ఉక్రెయిన్ని పూర్తిగా మన దేశంలో కలుపుకోవాలి, ఆక్రమించుకోవాలనేది రష్యా లక్ష్యం. అందుకని రష్యా దగ్గర అణుబాంబులు ఉన్నా వాడట్లేదు. ఇక ఉక్రెయిన్లో అంటే అణుబాంబులు లేవు. ప్లస్ ఇప్పుడు అణుబాంబుల మీద ఎక్కువగా బెదిరిస్తున్నది ఉత్తర కొరియా మాత్రమే. మా దగ్గర ఎక్కువ ఉన్నాయి, మేము మాట్లాడితే దాడి చేస్తామని ఎక్కువగా బెదిరిస్తున్నది ఉత్తర కొరియా. అండ్ చైనా దగ్గర ఎక్కువ ఉన్నాయి. ప్రపంచం మొత్తం మీద ఎక్కువగా బాంబులు, అణుబాంబులు ఉన్నది ఒకటి అమెరికా, తర్వాత చైనా. ఈ రెండు దేశాల దగ్గర ఎక్కువ ఉన్నాయి. ఆ తర్వాత రష్యా అండ్ బ్రిటన్ ప్లస్ ఈ కొరియా దేశాలు వీళ్ళ దగ్గర ఉన్నాయన్నమాట. ఆ తర్వాత ఇండియా 6th పొజిషన్లో ఉంది, 170కి పైగా ఉన్నాయి. pakistan 7th పొజిషన్లో ఉంది, 165 ఉన్నాయి. సో ఇప్పుడు ఈ యుద్ధంలో వాడలేదు. ఒకవేళ భారత్ pakistan మధ్య యుద్ధం వచ్చి అణుయుద్ధమే జరిగితే, అణ్వాస్త్రాలే వాడితే ఆ ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. ఒక అణుబాంబు పడిన చోట మాత్రమే ప్రభావం కాదు, దాదాపుగా ఆ 10 కిలోమీటర్ల పరిధిలో ఉన్న జనం అందరూ చచ్చిపోతారు. ఎంత తీవ్రంగా అంటే చాలా దారుణమైన, అంటే థర్డ్ డిగ్రీ బర్నింగ్ అనమాట. చూడండి, ఒళ్ళంతా కాలిపోయి బర్నింగ్ ఉంటే ఎంత తీవ్రంగా ఉంటుందో, అందులో థర్డ్ డిగ్రీ బర్నింగ్తో చనిపోతారు 10 కిలోమీటర్ల రేడియస్లో. ప్లస్ 100 కిలోమీటర్ల రేడియస్లో ఆ ఎఫెక్ట్ ఖచ్చితంగా ఉంటుంది. స్కిన్ ఎలర్జీ రావడం, అస్వస్థకు గురవడం, ఊపిరితిత్తుల క్యాన్సర్ రావడం లాంటివి జరుగుతాయి 100 కిలోమీటర్ల రేడియస్లో. అది ఇంకా ఎక్కువే ఉండొచ్చు. సో 1945లో ఉన్నవో ఇవి. ఇప్పుడు టెక్నాలజీ పెరిగింది కాబట్టి అణుబాంబుల ప్రభావము, శక్తి కూడా పెరుగుతుంది. సో అందుకని ఒకవేళ pakistan దగ్గర అణుబాంబులు ఎక్కడున్నాయనేది ఇండియాకి తెలుసు. సాధారణంగా ఈ అణ్వాయుధాలు ఆ దేశంలో పలానా స్థావరంలో ఉన్నాయి, పక్క దేశాలకు తెలియకూడదు. కానీ pakistan లో అణ్వాయుధాలు ఎక్కడున్నాయి అనేది ఇండియాకి తెలిసిపోయింది. అలా తెలిసింది కాబట్టే ఇండియా ఆ ప్లేస్ని టార్గెట్ చేసుకొని ఆ పక్కన దాడి చేసింది. రావల్పిండి దగ్గర వాళ్ళు స్టోర్ చేశారని తెలుసుకొని ఆ పక్కన ఒక 10 కిలోమీటర్ల అవతల డ్రోన్తో దాడి చేశారు. దాంతో pakistan వెన్నులో వణుకు మొదలైంది. వామ్మో వీళ్ళు మా స్థావరాలు కనిపెట్టారని అప్పుడు దారిలోకి వచ్చింది. సో ఒకవేళ pakistan కనుక ఇండియా మీదే అణుబాంబు వాడితే, లేదా ఇండియా కనుక pakistan మీద వాడితే, రెండు దేశాలు పక్కపక్కనే ఉన్నాయిగా, దగ్గర దగ్గర 100-150 కిలోమీటర్ల రేడియస్లో ఆ ప్రభావం ఉంటుందిగా. సో అప్పుడు ఇండియా కనుక pakistan లోని ఏ రావల్పిండిలోనో, ఇస్లామాబాద్లోనో, లాహోర్లోనో, కరాచీలోనో వేస్తే ఆ ప్రభావం ఇండియాలో సరిహద్దు రాష్ట్రాల్లో ఖచ్చితంగా ఉంటుంది. అలాగే pakistan కనుక వేస్తే సరిహద్దు రాష్ట్రాల్లోనే వేయాలి, అంతకుమించి సౌత్లోకి వచ్చి వేయలేరు. సో సరిహద్దు రాష్ట్రాల్లో వేస్తే ఆ ప్రభావం pakistan మీద ఖచ్చితంగా ఉంటుంది. అది రెండు దేశాలకి నష్టం. సో పైగా pakistan ఆ ప్లాన్ చేసి మన దగ్గరకు వచ్చేలాగో మన దగ్గర ఉన్న ఒక రెండు అణ్వాయుధాలు, రెండు అణుబాంబులు వాడితే చాలు, pakistan మొత్తం నాశనం అయిపోద్ది.
ప్లస్ ఆ స్థావరాలు కూడా తెలుసు కాబట్టి ఒక్క సరైన క్షిపణి అణుబాంబులు స్టోర్ చేసిన స్థావరాల మీద, వార్ ఈ హెడ్స్ స్టోర్ చేసిన స్థావరం మీద వేస్తే చాలు, pakistan మొత్తం ధ్వంసం అయిపోద్ది, నాశనం అయిపోద్ది. సో ఇదంతా కూడా వినాశనానికి దారితీస్తుంది. అణుబాంబులు, అణ్వాయుధాలు అంత డేంజర్ అన్నమాట. అందుకే వాటిని కేవలం ప్రత్యర్థుల్ని బెదిరించడానికో, ప్రత్యర్థుల్ని దారిలో పెట్టడానికో, ప్రత్యర్థుల్ని ఇదిగో మా దగ్గర ఉన్నాయి మేము వాడతామని ఊకదంపుడు కోసమో వాడతారు తప్ప యుద్ధాల్లో మాత్రం వాటిని మ్యాక్సిమం బయటకు తీయరు. సేఫ్ కోసం పెట్టుకుంటారు వాళ్ళు, సేఫ్ కోసం, రక్షణ, ఆత్మరక్షణ కోసం పెట్టుకుంటారు అంతే, అంతే తప్ప బయటకైతే తీయరు అన్నమాట. Thank you.